ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే, PM Vishwakarma Yojana పథకానికి అప్లికేషన్ మీరు కూడా పెట్టుకున్నారా అక్క? పెట్టుకుంటే మీకు మిషన్ వచ్చిందా, డబ్బులు వచ్చిందా, లేదంటే మీరు ఏ క్యాస్ట్ వాళ్ళు, ఏ క్యాస్ట్ వాళ్ళకైతేనే మిషన్ వస్తుంది, ఇది లాస్ట్ డేట్ ఎప్పుడు, అలాగే ఎంత వయసులో వాళ్ళు పెట్టుకోవాలి, అసలు దీని ప్రొసీజర్ ఏంటక్క అని చాలా మంది చాలా రకాలుగా నన్నైతే క్వశ్చన్స్ వేస్తున్నారండి. వాళ్ళందరి కోసం ఈ వీడియో అనేది చేస్తున్నాను. PM Vishwakarma Yojana పథకానికి అప్లికేషన్కి పెట్టుకోవాలి అంటే మేము ముందుగా 18 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా పెట్టుకోవచ్చు అండి, ఏ క్యాస్ట్ వాళ్ళైనా పెట్టుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మన ఫ్యామిలీలో ఎవరు కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులు అయి ఉండకూడదు, అదొకటి. ఇంకొకటి, మనం ఇంతకు ముందు గవర్నమెంట్ పాస్ చేసిన ఫ్రీ లోన్స్ ఉంటాయి కదా, ఇప్పుడు PM గారే చాలా లోన్స్ అనేది శాంక్షన్ చేశారండి. అటువంటి ఏ లోన్స్లో కూడా మనం ఇంతకుముందు ఏ లోను తీసుకొని ఉండకూడదు, అదొకటి. మళ్ళీ మనకి కరెక్ట్ అడ్రస్ ఇవ్వాలి. ఇంకొకటి, కరెక్ట్ రన్నింగ్లో ఉన్న ఆధార్ కార్డులో ఏ ఫోన్ నెంబర్ అయితే మనం ఇచ్చామో అదే ఫోన్ నెంబర్కి వాళ్ళు ఎప్పుడు కాల్ చేస్తూ ఉంటారు కాబట్టి ఆ ఫోన్ నెంబర్ కూడా కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. మళ్ళీ మన బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చేటప్పుడు ఆ కూడా ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి మంచి రన్నింగ్లో ఉన్న బ్యాంక్ డీటెయిల్స్ని ఇవ్వాలండి. ఇవన్నీ మనం పాటించామంటే తప్పకుండా వస్తుందండి. మిషన్ అయితే రాదండి. మనీ అనేది మన అకౌంట్లో వేయటము, లేదంటే వాళ్ళే మిషన్ ఇవ్వటము, లేదంటే మనం ఎక్కడైనా బిల్ తెచ్చుకుంటే వాళ్ళ అకౌంట్లో మనీ వేసి మనకి మిషన్ ఇప్పించటం, అంతేగాని చేతికి మనీ కానీ మిషన్ కానీ వాళ్ళు ఏమి ఇవ్వరు. ట్రైనింగ్లో మనం ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు మనీ అనేది మాత్రమే ఇస్తారు. అది ఒక 3,000 నుంచి 4,000 లోపు అయితే ఇస్తారండి. 5 రోజులు ట్రైనింగ్ ఉంటుంది. ఈ 5 రోజులకు గాను మనకి 3,000 నుంచి 4,000 లోపు మనీ అయితే వస్తుందన్నమాట. ఆ ట్రైనింగ్లో ఫుడ్ కానీ ఏవైనా సరే, అంటే పొద్దున్న నుంచి 10 కాడి నుంచి సాయంత్రం 6 వరకు మనం అక్కడే ఉండి ట్రైనింగ్ అవ్వాలన్నమాట. 5 రోజులు అవ్వచ్చు, 7 రోజులు అవ్వచ్చు, ఈ రెండిట్లో మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. మనం మామూలుగా బేసిక్స్ వరకు చాలండి అనుకుంటే 5 డేస్లో నేర్పించి ట్రైనింగ్ పంపించేస్తారు. లేదు మాకు ఇంకా ఎక్కువగా నేర్చుకోవాలి, మనం షాప్ పెట్టుకునే విధంగా కావాలంటే 7 డేస్ అయితే నేర్పిస్తారండి. ప్లస్ ఇంకొకటి లోన్ కూడా వాళ్ళే ఇస్తారు. మనం ఎలా అంటే మాకు మిషనే కాదండి, మేము బయట షాప్ పెట్టుకోవాలనుకుంటున్నాము, మాకు లోన్ కూడా కావాలంటే దానికి కూడా తగ్గ ప్రొసీజర్ అయితే వాళ్ళు చెప్తారు. ఫస్ట్ అయితే 1 lakh ఇస్తారు, అది కట్టిన తర్వాత మళ్ళీ 2 lakhs, అది కూడా కట్టిన తర్వాత 3 lakhs అయితే ఇస్తారు. ఆ పైన ఇంకెక్కువ ఇవ్వరండి. మళ్ళీ 3 lakhs కట్టినా మళ్ళీ 3 lakhs ఇస్తారు, అంతేగాని అంతకుమించి అయితే ఇవ్వరంట. ఈ లోన్స్ అన్నీ కూడా చాలా తక్కువ వడ్డీతో అయితే రన్నింగ్ అవుతాయి కాబట్టి జనం అందరూ కూడా తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. చాలా మందికి ఈ పెట్టుకున్న మాకు రాలేదక్క, ఎందుకు రావట్లేదు అర్థం కావట్లేదు అంటున్నారంటే, ఒకటి చెప్పాను కదా, మీ ఇంట్లో గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నా, మీరు కరెక్ట్ ఫోన్ నెంబర్ ఇవ్వకపోయినా, కరెక్ట్ అడ్రస్ ఇవ్వకపోయినా, కరెక్ట్ బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వకపోయినా మీకు అనేది రాదనమాట. అంతేగాని ఇంకా వేరే వేరే విషయాలు అయితే ఏముండదండి. మీరు ఇంతకు ముందు ఏమైనా గవర్నమెంట్ లోన్స్ తీసుకున్నా కూడా రాదు. అంతేగాని మిగతా వాళ్ళకి ఒక నెల అటు ఇటు అయినా సరే వచ్చింది కంపల్సరీ. దీనికి లాస్ట్ డేట్ ఉందా లేదా అని అనుకుంటున్నారు. దీనికి లాస్ట్ డేట్ అయితే ఏం లేదండి. మన ఆంధ్రాలో మాత్రం ఇప్పుడు ఎలక్షన్స్ కోడ్ టైం కదా, కాబట్టి ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎటువంటి ముఖ్యమంత్రి, ఇప్పుడు ఏ ముఖ్యమంత్రి అయినా సరే వచ్చినా సరే ఇది మాత్రం మామూలుగా రన్నింగ్ అవుతుంది. దీనికి ఏం ఇబ్బంది లేదు. ఇది మొత్తం 4 years దాకా ఉంటుందంటండి. ఇది ఆల్రెడీ స్టార్ట్ చేసి 1 year 2 years అవుతుంది, ఇంకొక 2 years దాకా ఉంటుంది. దీనికి లాస్ట్ డేట్ అయితే ఏమీ లేదు. మన ఆంధ్రాలో మాత్రమే ఈ ఒక 2-3 months ఆపుతారు, మళ్ళీ మామూలే మళ్ళీ అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకుంటే 3 monthsకి మనకి ఫోన్ అనేది వస్తుందండి, వెంటనే అయితే రాదు. చాలామంది అప్లికేషన్ పెట్టుకునే ఇంకా మేము నెల అయింది, 10 రోజులు అయింది, ఇంకా రాలేదు రాలేదు అంటున్నారండి. అదేం కాదు, అప్లికేషన్ పెట్టుకున్న 3 నెలలకి మీకు ట్రైనింగ్కి రమ్మని ఫోన్ అయితే వస్తుంది. ముందైతే అప్లికేషన్ పెట్టుకున్న ఒక 20 daysకి మీ ఫోన్కి, అంటే మీకు చెప్పాను కదా ఆధార్ కార్డుకి లింక్ అయిన నెంబర్కి మెసేజ్ అయితే వస్తుంది అనమాట. మీరు ఇలా సెలెక్ట్ అయ్యారు అని చెప్పి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వచ్చిన 1 monthకో 2 monthsకో మనకు ఒక సర్టిఫికెట్ వస్తుంది, ఒక విజిటింగ్ కార్డ్ లాంటిది ఒక సర్టిఫికెట్ అయితే వస్తుంది. అది వచ్చిన ఒక 20 days వాళ్ళే మళ్ళీ అదే నెంబర్కి ఫోన్ చేసి మీరైతే ఇలా విశ్వకర్మకి పెట్టుకున్నారు కదా, మీరు ట్రైనింగ్కి రండి అని వాళ్ళే ఫోన్ చేస్తారు. వాళ్ళే ఫోన్ చేసినప్పుడు ఫోన్ చేసిన ఇంకొక 10 daysకి ట్రైనింగ్కి వెళ్ళి ఆ ట్రైనింగ్లో వాళ్ళు చెప్పింది నేర్చుకొని ఆ ట్రైనింగ్కి వాళ్ళే మనీ ఇస్తారు. అప్పటికప్పుడే ఇచ్చారండి. ఈ ట్రైనింగ్ మొత్తం పూర్తయినాక ఒక 10 days ఆగిన తర్వాత ఆ తర్వాత మీ అకౌంట్లో ఈ మనీ అనేది వేస్తారనమాట. అవి మాత్రమే మనకి డైరెక్ట్గా ఏ గొడవ లేకుండా వచ్చేస్తాయి. వాళ్ళు మిషన్ ఇచ్చేటప్పుడు మాత్రం వాళ్ళు మా చేతికి చెప్పాను కదా మనీ అయితే ఇవ్వరు, మిషనే ఇస్తారు. మిషన్ వాళ్ళ దగ్గర ఉన్న మిషన్ చూపించి మాకు దీంట్లో ఏదో ఒకటి వాళ్ళ దగ్గర ఉన్న మిషన్ అయితే తీసుకోమని చెప్తారు. లేదు మాకు మిషన్ వద్దు, మాకు ఇలా మెటీరియల్స్ కావాలి, ఆల్రెడీ మా దగ్గర మిషన్ ఉంది అనుకుంటే కనుక మీ అకౌంట్లో మనీ అనేది వాళ్ళు వేస్తారు. దాన్ని బట్టి మీరు కొనుక్కోవచ్చు. లేదంటే మాకు ఈ మిషన్ వద్దు, ఇంకొద్దిగా మంచి మిషన్ కావాలి అనుకుంటే కనుక వాళ్ళు ఇచ్చేది 15,000. మీరు బయట మంచి మిషన్ ఏదైనా కొనుక్కున్నా వాళ్ళు ఇప్పుడు జూక్ మిషన్ ఉందండి, అది 22,000 ఉంటుంది. మీరు అది కొనుక్కొని ఆ బిల్ చూపించిన 15,000 అనేది ఆ బ్యాంక్ వాళ్ళకి, ఆ మిషన్ ఎక్కడైతే ఏ షాప్లో అయితే మీరు తీసుకున్నారో వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తారు. వాళ్ళు అది కట్ చేసుకుని మిగతా బ్యాలెన్స్ మీ దగ్గర వసూలు చేస్తారు. ఇదండి ప్రొసీజర్. చాలామంది వీటి గురించి తెలియక అసలు వస్తుందా రాదా, పెట్టి పెట్టగానే రాదండి. పెట్టిన 4వ నెలకు 3వ నెలకు మీకు వాళ్ళ దగ్గర నుంచి ట్రైనింగ్కి రమ్మని కాల్ వస్తుంది. మధ్య మధ్యలో ఒక మెసేజ్ వస్తుంది, తర్వాత పోస్ట్లో ఒక కార్డు వస్తుంది, ఒక విజిటింగ్ కార్డ్ లాంటిది వస్తుంది మధ్యలో. ఏది మీరు అప్లికేషన్ పెట్టుకున్న ఒక నెలకి మెసేజ్ వస్తుంది, 2 monthsకి సర్టిఫికేట్ కార్డు, విజిటింగ్ కార్డు వస్తుంది. ఆ తర్వాత ఒక్కొక్క నెలకి ట్రైనింగ్కి రమ్మని వస్తుంది. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క 10 daysకి అప్పుడు మీకు మిషనో మనీయో ఏదో ఒకటి వస్తుంది అనమాట. తర్వాత ఈ మిషన్ తీసేసుకుంటారు. తర్వాత నేను ఇంకా షాప్ పెట్టుకోవాలనుకుంటే చెప్పాను కదా, లోన్ ఇచ్చే ఇది కూడా ఉంటుందండి. అది మనం రిక్వెస్ట్ చేసి అడగాలి, మా సార్ మేము ఇలా షాప్ పెట్టుకోవాలనుకుంటున్నామంటే వాళ్ళే ఆ లోన్ ప్రొసీజర్ అంతా మీకు దగ్గర నుండి కూర్చొని చెప్తారు. దానికి తగ్గట్టుగా మీరు చేస్తే మీకు ఖచ్చితంగా లోన్ అయితే వస్తుందండి. 40 పైసల వడ్డీ, అంటే 1,00,000 రూపాయలకి 40 పైసల వడ్డీతో మీరు 18 నెలలు కట్టుకొని క్లియర్ చేస్తే మళ్ళీ వెంటనే ఇంకొక లోన్ కూడా వాళ్ళే ఇస్తారండి 2 lakhs దాకా. అది కూడా చక్కగా ఎన్ని మంత్స్ అని మళ్ళీ వాళ్ళు చెప్తారు. ఆ మంత్స్ కల్లా మీరు కట్టుకుంటే మళ్ళీ ఇంకో లోన్ ఇస్తారు 3 lakhs. ఆ తర్వాత ఇది కట్టేసి మళ్ళీ ఇస్తే మళ్ళీ 3 లక్షలు వెళ్తారని, అంతకు మించి అయితే పెరగదంట. చెప్పాను కదా ఏజ్ లిమిటెడ్ 18 to 45 ఈ మధ్యలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఇస్తారు, ఇబ్బంది అయితే ఏమీ లేదు.
క్యాస్ట్ అనేది ఏం లేదండి, అది ఏ క్యాస్ట్ వాళ్ళకైనా ఇస్తారు, జెంట్స్ కూడా ఇస్తారండి, లేడీస్కి కాదు మగవాళ్ళకి కూడా ఈ లోన్ అనేది ఇస్తారంట. చాలా మంది అది తెలియక మగవాళ్ళు అయితే పెట్టుకోవట్లేదండి, కానీ పెట్టుకోవచ్చు, మగవాళ్ళకి కూడా ఇస్తారు, ఇబ్బంది ఏం లేదు. ఆ తర్వాత ఇది పల్లెటూళ్ళలో వాళ్ళకి ఇస్తారా అని అంటున్నారు. పల్లెటూళ్ళలో వాళ్ళకి కూడా చేస్తారంట. కాకపోతే ఇప్పుడు మనకి టౌన్లో ఉన్న వాళ్ళకి 3 months 4 months వాళ్ళకి పట్టింది, పల్లెటూళ్ళలో వాళ్ళకి 5 months పడుతుంది. వాళ్ళు ఆ ప్లేస్ నుంచి కోచింగ్కి మాత్రం వాళ్ళ మండలాలు ఉంటాయి, పల్లెటూరు దగ్గర మండలాలు ఉంటాయి కదా, ఆ కోచింగ్ సెంటర్ మాత్రం వాళ్ళ ఊళ్ళ దగ్గర మండలాల్లో ఏర్పాటు చేస్తారంట. వాళ్ళకి అక్కడి నుంచి ఇంకా అన్ని ప్రతిదీ మనీ ఇవ్వటం కానీ మిషన్స్ ఇవ్వటం కానీ అక్కడే జరుగుతుందంట. వాళ్ళు ఇబ్బంది పడారు. చాలా మంది అంటున్నారు మేము చాలా పల్లెటూరులో ఉంటున్నాం అక్క, మరి మాకు వచ్చిద్దో రాదు అంటే ఏం ప్రాబ్లం లేదు, పల్లెటూరులో వాళ్ళకి చాలా తొందరగా వచ్చే అవకాశాలు ఉంటుంది. కాకపోతే అడ్రస్ వెరిఫికేషన్లో ఇవి లేట్ అవుతూ ఉంటున్నాయి, అంతకుమించి ఏమీ లేదు. ఎవరైనా చక్కగా పెట్టుకోవచ్చు. నేను పెట్టుకుందామని చూసినా కూడా నేనైతే ఈ మిషన్ అయితే ఏం పెట్టుకోలేదండి. మా ఫ్రెండ్ అయితే పెట్టుకుంది, తనకు వచ్చింది కూడా. మా అత్తగారి ఊరు పల్లెటూరు అని చెప్పాను కదా, ఆ ఊళ్ళో వాళ్ళే ఒక నలుగురు ఐదుగురు పెట్టుకున్నారు నాకు తెలిసిన వాళ్ళు. వాళ్ళకి ఏ మిషన్ వచ్చిందో కూడా ఇదిగోనే ఇక్కడ నేను క్లిప్పింగ్లో చూపిస్తున్నాను చూడండి, ఇలాంటి మిషన్ వచ్చింది. కొంతమంది అయితే మిషన్ తీసుకున్నారు, కొంతమంది అయితే మనీ అంటే వాళ్ళు మేము ఇట్లా వేరే వేరే కొనుక్కుంటాం, కత్తెరలని లైనింగ్ క్లాత్లని అలా కొనుక్కుంటామంటే వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో మనీ అనేది వేయడం జరిగిందనమాట. దీని గురించి మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అందిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.